అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీతో గొడవ జరుగుతుంది. మీరు ఎంత వద్దనుకున్న గొడవ తప్పదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు గొడవను ఆపలేరు. అయితే మీరు కోపంలో చెప్పే మాటలపై తర్వాత ఆందోళన చెందుతారు. జాగ్రత్త. ఆస్తి వివాదం ఒకటి అనుకూలంగా పరిష్కారం అవుతుంది. నిరుద్యోగులకు ఆశించిన సమాచారం అందుతుంది. ఆర్థిక ప్రయత్నాలు సఫలమవుతాయి. దైవ కార్యాల్లో, సహాయ కార్యాల్లో, కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. కుటుంబంలో సామరస్యం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ పరంగా చూస్తే శుభవార్తలు అందుకుంటారు. ముఖ్యంగా ఉద్యోగంలో ప్రభావం అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో అధికారులు ప్రత్యేక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. వ్యాపారాలు సాధారణంగా కొనసాగుతున్నప్పటికీ కూడా ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబ పరంగా ఆశించిన అభివృద్ధి కలిసి వస్తుంది. ఇక ఉద్యోగం విషయంలో కానీ పెళ్లి ప్రయత్నాలకు సంబంధించి ఊహించని సమాచారం అందుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకుంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఉద్యోగంలో మీ మాటకు ఎదురుండదు. వృత్తి జీవితంలో వేగం పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలకు కొరత అనేది ఉండదు. ఇక ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. కానీ వృధా ఖర్చుల మీద మీరు అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలను విస్తరించేందుకు ప్రయత్నం చేస్తారు. విలాసాల మీద ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. కుటుంబ జీవితం సాగి సాఫీగా సాగిపోతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది అనుకుంటుంది. మరి ఉద్యోగ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. మరి ఉద్యోగంలో తప్పకుండా ప్రాధాన్యం అనేది పెరుగుతుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇంటా బయట గౌరవ మర్యాదలు లోటు ఉండదు. వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమలు చేస్తారు. వృత్తి జీవితం సానుకూల మలుపు తిరగబోతుంది. పెద్దల సలహాలు సూచనలతోటి కుటుంబ వ్యవహారాలను చక్కబెడతారు. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండకపోవచ్చు. మిమ్మల్ని విమర్శించే వారిలో మార్పు వస్తుంది. ఈ ఉద్యోగము పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాలను అయితే అందుకోవడం జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య ఐదు మరియు లక్కీ కలర్ రేగు. నేటి పరిహారంలో తెల్లవారుజామున లేచి తలంటు స్నానం చేసి పూజ చేసి ఈ రోజు మీ ఇంటి సమీప దీపం వెలిగించి ఇంట్లో సమీపంలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి పూజలు చేయాలి, దానం చేయాల్సి ఉంటుంది. ఇలా చేయటం వలన మీకు మీకు పుణ్యం లభిస్తుంది మరియు మీకు దోషాలు కూడా తొలగిపోతాయి. ఓం నమో వెంకటేశాయ నూట ఎనిమిది సార్లు జపించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.